వేసవికాలం వచ్చింది, ఆవకాయ ఊరగాయ పెట్టుకునే సమయము. ఆవకాయ ఊరగాయకి ప్రధానంగా కారం అవసరము. పచ్చడి కారం ప్రత్యేకంగా ఇది తయారు చేసుకుందాం. మంచి రుచి, రంగు, వాసన కలిగి ఉంటుంది. దానికి కావలసిన మిరపకాయ రకాలు ఇవి. వరంగల్ మిర్చి అంటారు. ఇవి బైడిగి మిరపకాయలు. ఇవి తేజ మిరపకాయలు. ఇవి భద్రాచలం మిరపకాయలు. ఇవి గుంటూరు మిరపకాయలు. వీటన్నిటికీ తొడిమెలు తీసి ఎండలో రెండు రోజులు బాగా ఎండబట్టి ఆ ఎండబెట్టిన మిరపకాయలన్నింటినీ కలిపి పొడి చేసుకోవాలి. గిన్నెలో వేస్తే మిరప్పొడి పట్టిచ్చిస్తారు. ఈ రకంగా తయారు చేసుకున్న కారం ఎంతో రుచికరంగాను మంచి రంగు కలిగి ఉంటుంది. ఇవి ఎంత మోతాదులో తీసి మిషన్ పట్టించాలనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము.